ఓం అస్మద్గురుభ్యో నమః. విశిష్టాద్వైత మత విశ్వాసాలకు బహుళ వ్యాప్తిని కల్పించిన వారు ఆళ్వార్లు. భగవద్భక్తి రసప్రవాహంలో మునిగిన వాడని ఆళ్వారు శబ్దానికి అర్థం. దక్షిణ భారతదేశంలో అవతరించిన వీరంతా భగవంతుని దూతలని విజ్ఞుల మాట. అంతరంగ పారిశుద్ధ్యం, సశీలం లేని వారికి పరమాత్మని అనుగ్రహం లభించడం అసాధ్యమని మహనీయుల నిశ్చితాభిప్రాయం. ఆళ్వార్లలో కులశేఖరులు ఒకరు. కేరళ దేశంలో కాళి అనే పట్టణాధిపతి క్రీస్తు శకం 8వ శతాబ్దంలో ఈయన జన్మించారు. శ్రీమన్నారాయణ కౌస్తుభ రత్నాంశంలో ఉదయించిన కులశేఖరులు వైష్ణవ భక్తాగ్రసురుడే కాక తన ప్రజలను కన్నబిడ్డలాగా పరిపాలించిన దయాహృదయులు. రజోస్తమ గుణాలకు అతీతులైన ఈయన శ్రీ వెంకటాద్రులను ఒక సోపానం కాగలిగిన తన జన్మ చరితార్థమవుతుంది కదా అని స్వామి కైంకర్యానికి పరితపించారు. భగవద్భక్తి ప్రపూరితులైన ముకుందమాల, పెరుమాళ్ తిరుమొళి వీరి రచనలు. సంస్కృత భాషలో రాయబడిన ముకుందమాల 40 శ్లోకాలు భక్తి ప్రబోధాత్మకాలు. ముకుందమాల అనగా ముకుందస్య మాల, మోక్షప్రదునకు ముకుందునికి మాల అని అర్థం. భగవంతునికి పుష్పమాల సమర్పించిన ఎంత ఆనందమగునో అతని అంత ఆనందం ఈ రమణీయ భోగ్య శ్లోకములు కూడిన మాలను సమర్పించుట చేత కలుగును. ఈ ముకుందమాల 40 శ్లోకములు కలిగిన ఒక గొప్ప గ్రంథం. ఏ గ్రంథములైనా గొప్పతనం భావించి అంగీకరించుటకు ప్రతిపాద్య మహత్యం ఒకటి, రెండు వక్తృ మహాత్మ్యం అను రెండు అంశముల కారణములైనవి. ప్రతిపాద్య మహాత్మ్యం ఉండవలనగా చెప్పబడిన విషయం శ్రేష్టమైనగా ఉండవలను. ఎంతటి గనుడ కవి రాసనచినైనను విషయం గొప్పది కాదని ఆ గ్రంథము ఆదరింపబడదు. అది ఎట్లా కాళిదాసు అనేక గ్రంథములు రచించి నేను అంబాపురమైన శ్యామలా దండకం ఆదరింపబడినట్టు పుష్ప బాణ విలాసం మొదలగు తదితర గ్రంథములు ఆదరింపబడట్లేదు. వక్తృ మహత్యము ఉండవలెననగా గ్రంథకర్త శ్రేష్ఠుడై ఉండవలెను. ఎంతటి గొప్ప విషయంలో నిండి ఉన్నదైనను వక్త ప్రసిద్ధుడు పరిశుద్ధుడు కాడని ఆ గ్రంథము రాసిన రాసికెక్క నేరదు. శ్రీరాముడు ప్రతిపాద్యుడైన వాల్మీకి ప్రోక్తమైన రామాయణం గల గౌరవం తదితర కవికృత రామాయణం కలిగిన కాను ప్రతిపాద్య వక్త మహత్యములు ఆవశ్యకములు. కులశేఖరాళ్వారు వారు కేవలం భగవద్ విషయం 40 శ్లోకములో వర్ణించి దాన్ని ఒక మాలగా గావించి ముకుందునికి సమర్పి ఈ గ్రంథం ప్రమాణితమైనది. ఇక వక్త ఎట్టివాడనగా మహానుభావుడు గుష్యతే యస్య నగరే రంగయాత్రా దినే దినే తమహం శిరసా వందే రాజానాం కులశేఖరం. ఎస్సే కులశేఖరుని యొక్క నగరే పట్టణమునందు దినే దినే ప్రతిదినమున రంగయాత్ర శ్రీరంగమున గురించిన ప్రయాణం గుష్యతే మ్రోగుచున్నదో తం ఆ కులశేఖరం కులశేఖరులను ప్రసిద్ధి చెందిన రాజానం రాజును శిరస ఉత్తమాంగముతో అహం నేను వందే నమస్కరించున్నాను. ఏ కులశేఖరుల యొక్క పట్టణమునందు ప్రతిదినం శ్రీరంగయాత్రను శబ్దము ఘోషించబడుతుందో ఆ రాజైన కులశేఖరును నేను శిరస్సు వంచి చేత సేవించున్నా. కుంభే పునర్వసు జాతం కేరళ చోళ పట్టణే కౌస్తుభాంసం ధరాధీశం కులశేఖరమాశ్రయ. కేరళ దేశమున చోళపట్నమునందు కుంభమాసం పునర్వసు నక్షత్రములో కౌస్తుభాంశమును భూమీసులుగా జన్మించిన కులశేఖరను ఆశ్రయించున్నాను. ముకుందమాల స్తోత్రం ఆరంభించుట పూర్వం కులశేఖరుల పరమైన రెండు శ్లోకములు ఏల చెప్పమనని గురువు విశేషమైన మంగళాచరణం విషయమైన మంగళాచరణం ఒకటి చేయు. ముకుందమాల యొక్క ప్రథమ శ్లోకం శ్రీవల్లభేతనియు అది భగవద్విషయమైన మంగళాచరణం. మంగళం లేకే కార్యం జరుక నేరదు. కులశేఖర గ్రంథమును శ్రీ అనక్షం ప్రారంభించి ముగించిరి. ఏ గ్రంథముకైనను ఆది మధ్యాంతము మంగళాచరణములను కంచు దానికి యోగ్యత కలిసి శబ్దించను. గ్రంథకర్తలు రచించిన గ్రంథములు అనేక రహస్య అర్థములతో నేను ఎవరికైనా ఆ గ్రంథాంతర్గతములైన రహస్యములు నెరిగి భగవదానుగ్రహ పాత్రులగుట కోరుదురేని వారా గ్రంథకర్తల యొక్క అనుకూల్యమును సంపాదించుకొనవలెను. పెట్టెలో రత్నము నుంచి బిగి వేసిన వాడు దాన్ని తెరచును కదా, రత్నం గైకొనగలడు. గ్రంథకర్తను లక్ష్యము చేయక విషయమును మాత్రం తెలుసుకుని వాడు గ్రంథకర్త యొక్క ఆగ్రహణ పాత్రుడై వ్యర్థ మనోలతుడగును. స్వప్రయత్నం స్ఫురింపని అర్థము ఆచారానుగ్రహం ఇట్లు ఉపనిషత్తులను బ్రహ్మసూత్రం చెప్పుచున్నవి. ఆ కారణం చేతనే ముందుగా గురు విషయమైన శ్లోకం ఉదహరించబడింది. గ్రంథకర్త కులశేఖర భగవద్భక్తి సద్భావము కలిగిన మహానుభావులు. స్వధర్మను పోషించుకుంట ఘనకార్యం కాదు, పదుగురిని పోషించుట అతిశయం. అట్లు చేయవాడు జీవించి ఉండేవాడు లేకున్నా జీవసంవేగం. యజ్ఞశిష్టాన్న సంతో ముచ్యంతే సర్వకిల్బిషై భుంజతే త్వఘం పాపే పచంత్యాత్మకారణాత్. గీత మూడో అధ్యాయం 13వ శ్లోకం. యజ్ఞశిష్టం భుజించడం మోక్షహేతు, ఆత్మార్థముని కొండు పాపహేతు. అట్లు వండబడిన అమేధ్య తుల్యము అని చెప్పను. శక్తి గలవాడు భగవంతుని రత్నపీఠం నుంచి ఆరాధింపను. అసక్తుడు
Marketing department will also do campaign loosely on the tactical.
పత్రం పుష్పం ఫలం తోయం ఏమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్తి ప్రహృత ప్రశ్నామి ప్రయతాత్మన. గీత 9వ అధ్యాయం 26వ శ్లోకం అన్నట్లు పత్రం పుష్పం ఫలం తోయం దేనికైనాను భక్తితో సమర్పింపన భగవంతుని మిగిలిన సులభుడు. అందుచేత పదుగురికి పెట్టుట ఒక యజ్ఞమై ఉన్నది. మంగళం మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజ మంగళం గుణ మంగళం గరుడ శ్రీకాంతాయ కళ్యాణనిధేనిధేయత్నం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరమదాచార్య పురోగమైః సర్వైః పూర్వైరాచార్యైః సకృపాయాస్తు మంగళం. శ్రీమతే రమజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. మంగళాశాసనపరమిదాచార్య పురోగమైః సర్వైః పూర్వైరాచార్యైః సకృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.